నమస్తే, welcome to K six చర్చా కార్యక్రమం. భారత్ పాక్ మధ్య యుద్ధం జరుగుతూనే ఉంది. మరి ఈ యుద్ధం నేపథ్యంలో సింధూర్ ఆపరేషన్ మొదలెట్టింది భారత్. మరి ఈ సింధూర్ ఆపరేషన్ గురించి మరియు పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థల గురించి Nizamabad district paramilitary association అధ్యక్షుడు రమేష్ గారు ఉన్నారు. దీని గురించి మాట్లాడడానికి మరి లేట్ చేయకుండా వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే మేడం.
సార్, ముందుగా అసలు ఈ సింధూర్ ఆపరేషన్ గురించి మీ యొక్క అభిప్రాయం ఏమిటి?
సింధూర్ అనే ఆపరేషన్ ఆతంకవాద శ్రీ మన జమ్మూ అండ్ కాశ్మీర్లో ఆతంకవాద ఆతంకవాదులు ఏదైతే ఉన్నారో ఈరోజు వాళ్ళు ఈ దేశంలో మన మీద దాడులు చేశాం, ఊరుకున్నాం. కవ్వింత చర్యలు కూడా చేశారు, మనం ఊరుకున్నాం. ఈరోజు దేశంలో ఉగ్రవాద సంస్థలు ఎక్కువై ఈ పహల్గామ్ పహల్గామ్ చర్య ఏదైతే ఉందో సింధూర్, ఈ ఉగ్రవాదులు మనని కవ్వి కవ్వించి రెచ్చగొట్టారు, అయినా ఊరుకున్నాం. మనపైన దాడులు చేశారు, అయినా ఊరుకున్నాం. కళ్ళ ముందే ఒక కుటుంబాన్ని ఉగ్రవాదులు కాల్చేసి చూస్తే ఈ కన్నీరు ఏదైతే ఆ స్త్రీకి చెందిందో సింధూర్ని పోగొట్టుకునే వి విధంగా వీళ్ళు నడిచారు. ఈరోజు సింధూర్ ఆపరేషన్గా మోడీ గారు దీన్ని పేరు పెట్టి ముందుకు ఈ ఆపరేషన్ నడిపించడం చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు నరేంద్ర మోడీ గారు.
ఓకే సార్, మీరు ఎక్కడెక్కడ డ్యూటీ చేశారు, అక్కడ అనుభవాలు ఏమిటి?
మేము పారామిలిటరీకి సంబంధించిన వ్యక్తులము. మేము సిఆర్పి సిఆర్పిఎఫ్లో నైన్టీన్ నైంటీ త్రీలో నేను ఉద్యోగానికి పోయాను. కాశ్మీరు, అనంతనాగ్, బారాముల్లా, కుప్వాడాలో మేము అక్కడ డ్యూటీ చేసే విధంగా మేము చూసాము. డిఫెన్స్ ఆర్మోళ్ళు కూడా చాలా బార్డర్ నుండి కష్టపడతారు. అటు సైడ్లో బిఎస్ఎఫ్ ఉంటుంది. మేము సిఆర్పిఎఫ్లు మేము వాళ్ళతో సహకరించుకుంటూ మేము డ్యూటీ చేస్తుంటాము. చూసింది ఒకటే, కాశ్మీరులో మైనస్ డిగ్రీ డిగ్రీ ఉన్నా కానీ మేము స్నానాలు చేయమన్న కష్టమవుతుండే. అయినప్పటికీ ఉగ్రవాదుల కవ్వింపు చర్యలకు ఏదైతే పాల్పడుతున్నారో దానికోసం తటస్థంగా ఉండి ఈరోజు మేము డ్యూటీలు చేసొచ్చాము. మేము దేనికైనా సిద్ధముండి అక్కడ ఉగ్రవాదులని.
భయపెట్టిస్తూ కూడా వాళ్ళని మేము గట్టిగా నిర్ణయించుకొని డ్యూటీ చేసేవాళ్ళం.
ఎలాంటి ప్రాబ్లమ్స్, ఏమేమి ప్రాబ్లమ్స్ ఉండేవి? అలాగే మీరు ఏదైతే లీవ్ తీసుకొని ఇంటికి వచ్చి వెళ్ళేటప్పుడు ఫ్యామిలీని వదిలేసి వెళ్ళడం ఇలా ఎలా ఎలా అనిపించేది?
ఇక అట్లా చెప్తూ పోతుంటే మేడం, ఈ రెండు నెలల సెలవు అనేది మాకు ఉంటుంది. సిఎల్ క్యాజువల్ లీవ్ అని ఒకటి ఉంటుంది. ఈ సెలవులలోనే మేము మా భార్యకు, భర్తల పిల్లలకు, ఇక్కడున్న చుట్టాలకు ఇంటికి వచ్చి అందరినీ ఈ కలుపుకొని పోవడము, ఈ సమయం దొరకకుండా మేము మళ్ళీ మేము దేశానికి మేము డ్యూటీకి వెళ్ళాలనే ఉద్దేశంతో ఏదైనా పనులు ఉంటే చేసుకొని మళ్ళీ తిరిగి వెళ్ళడమే ఉంటుంది. ఏ పరిస్థితి ఎలా ఉంటుందంటే వచ్చేటప్పుడు సంతోషం ఉంటుంది, పోయేటప్పుడేమో చాలా బాధాకరంగా పిల్లల్ని అమ్మ నాన్నని ఇడిసబెట్టిపోవడం అనేది ప్రతి సైనికుడికి చాలా బాధాకరంగా ఉంటుంది. కానీ దేశాన్ని గౌరవించడం తప్పది. మేము డ్యూటీలోకి పోవాలి కాబట్టి ఎట్టి పరిస్థితులు ఈ బాధలు మాకు అంతగా అనిపించాయి, మళ్ళీ మేము వెళ్ళిపోవడం జరుగుతుంది.
సార్, ఈ సింధూర్ ఆపరేషన్ అనేది మూడు రోజులు జరిగింది. ఇప్పుడు కేంద్రం ఎందుకు మౌనంగా ఉంది?
శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానమంత్రి ఏదైనా నిర్ణయం సింధూర్ ఆపరేషన్ అనేది తీసుకున్నారు, గట్టి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే మౌనంగా ఉండలేదు ఆయన. కాకపోతే ట్రంప్, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏదైతే ఈ యుద్ధాన్ని ఆపడానికి వచ్చారనుకుంటేమో ఆపలేదు. జరిగింది ఏంటంటే మన మూడు రోజుల ఈ మిసాల్స్ ఏదైతే మన దేశం నుండి ప్రధానమంత్రి, మన సైనిక డిఫెన్స్ ఆఫీసర్లు ఈ పాకిస్తాన్ని చెంప చెల్లుమని కొట్టడానికి ఈ కవ్వింపు చర్యలకు, ఈ ఉగ్రవాది సంస్థలకు రెచ్చగొట్టి ఈ దేశాన్ని దేశంకు ఓన్లీ రాకెట్ లాంచ్ మనం పంపించడం జరిగింది. అయితే అక్కడ ఏం జరిగిందంటే ఈ ట్రంప్ మధ్యలో సైలెన్స్ కావడం కారణాలు ఏంటంటే మనం చేసిన ఈ మిసైల్ ఏదైతే మనము బ్రహ్మోస్తు కానీ, మన ఐఎన్ వికాస్ కానీ, రుద్ర విప రుద్రం క్షిపణులు కానీ, K H three one P anti radiation కానీ, డ్రోన్స్ మిషన్స్ కానీ, ఎస్ ఫోర్ హండ్రెడ్ మిషన్స్ని ఈ పాకిస్తాన్ని భయపడిపించింది. ఈ మూడు రోజుల మిసైల్స్ ఎలా నడిపించిందంటే పాకిస్తానుకు కంటికి నిద్ర లేకుండా, ఏ విధంగా అయితే వాళ్ళకు తిండి లేదు, పాకిస్తాన్కు ఆల్రెడీ మన మీద ఉద్యోగం చేసే కెపాసిటీ కూడా లేదు, వాళ్లకు ద్రవ్యోల్బణం పడిపోయింది, తినడానికి తిండి లేదు. అయినప్పటికీ ఉగ్రవాది సంస్థలని తయారు చేసుకుంటూ ఈరోజు ఈ భారతదేశానికి కవ్వింపు చర్యలు పెట్టి ఏదో ఒకటి ఆ పాకిస్తాన్ కవ్వింపు చర్యలు చేస్తున్నది ఈరోజు. అయితే సైలెన్స్ ఇవ్వడానికి కారణాలు ఏంటంటే, ఏదైతే బ్రహ్మోస్త్ర ఇడిచిండు మన ప్రధాని మోడీ గారు, ఏది సైనిక చర్యలు ఏదైతే బ్రహ్మోస్త్ర మిసాల్స్ అయితే పడ్డదో అది ఉగ్రవాది సంస్థలను తీసుకొచ్చింది. ఏదైతే అలా న్యూ క్లినిక్ అణుబాంబులు ఎక్కడైతే ఉంటుందో ఆ స్థావరంలో పడ్డాయి, ఇది ఎవరికి తెలియదు. ఆ స్థావరం పడటం వల్ల రేడియేషన్ జరుగుతుందని పాకిస్తాన్ ఏం చేసిందంటే అమెరికా ట్రంప్కు ఫోన్ చేసింది, సార్ మమ్మల్ని బతికించండి, ఈ ఏదైతే బ్రహ్మోస్త్రం విడిచిండో ఈ ఇండియా అది ప్రోక్లిన్ రేడియేషన్ వస్తున్నది, ఎట్లాగో ఈ ఇండియాతోని తాళావేలం చేసి ఈ ఉద్యోగాన్ని యుద్ధాన్ని ఆపండి అని మన పాకిస్తాను అమెరికాకు వేడుకుంది. వేడుకుంటే ఈ మన మోడీ గారు స్పందించి సీజ్ ఫైర్ సీజ్ ఫైర్ చే ఆపడం జరిగింది. సీజ్ ఫైర్ అంటే సీజ్ ఫైర్ అంటే అక్కడ ఉన్న వాళ్ళు మనకు గోలీ ఏదైతే అవాజ్ రావద్దు, మనం కొడితే వాళ్ళకు పోవద్దు, ఆ సీజ్ ఫైర్ ఆగడం జరిగింది. కానీ ఇండియా అక్కడి నుంచి ఇండియా ఎప్పుడు భయపడది, ఇండియా ఏదైనా సాధించగలుగుతుంది. పాకిస్తాన్ను చేతగాని వల్ల ఈ ట్రంపుకు దగ్గర అమెరికా ట్రంప్ దగ్గరకు పోయి కాలా ఎళ్ళబడితేనే ఈరోజు ఆగిందే తప్ప కేంద్రం సైలెన్స్ మాత్రం ఉండలేదు. ఇంకా ఈ సింధూరు ఏదైతే సింధూరు ఆపరేషన్ ఇంకా ఉంది, ఇంకా ఆపలేదు, భయపడే ప్రసక్తి లేదు.
ఎస్ సార్, ప్ర ఏదైతే ఇప్పుడు ప్రపంచ దేశాల ఆర్మీకి మన ఆర్మీకి డిఫరెన్స్ ఏంటి?
మన ఆర్మీకి ప్రపంచాన్ని ఆర్మీకి డిఫరెన్స్ ఒకటే మేడం. మేము ఏదైనా చేయాలనుకుంటే మా సైనికులం మనసుతో గాఢంగా చాలా నిమగ్నంతో పట్టుదలతో చేయగలుగుతాం. మేము మూడు రోజులు అన్నం తినకుండా కానీ మా దేశం మీద ప్రాణం విడిచిపెట్టడానికి సిద్ధం ఉండే సైనికులమే ఈరోజు భారతదేశ సైనికులు. మాకు అన్నం పెడుతున్నారా లేదా అనేది ఏమీ ఉండదు మాకు. మాకు ఒకటే ఉంటుంది, గట్టితనం మా సైనికుల్లో ఉంది. మేము ఏది తిన్నా తినకున్నా మాతో గట్టితనం ఉంది. అదే పక్క పొంటి చైనా చైనా ఉంది, వాళ్ళు మాతోని మా సైనికులంత గట్టిగా వాళ్ళు ఉండలేరు. వేరే దేశం సైనికులు మా అంత గట్టితనం ఉండదు. ఇది మా భారతదేశం ఉన్న సైనికుల గొప్పతనం ఇది.
ఎస్ సార్, అలాగే పాకిస్తాన్ ఉగ్రవాదుల సంస్థలను నిజంగానే భారతదేశంను రెచ్చగొడుతున్నాయా?
ఎస్, కంపల్సరీ రెచ్చగొడుతున్నాయి. అంటే ఈ పాకిస్తాన్కి చేత కాదు, చేతగాని వ్యవస్థని తీసుకొని ఈరోజు ఈ ఈ చేతగాని ఈ యుద్ధము చేయలేని పరిస్థితులు చేసి ఈ ఉగ్రమూకలని కవ్వించి వీళ్ళని పాలు పోసి అన్నీ చేసి నేర్పించి ఇండియా పైన వదులుతున్నది. ఎందుకు? వీళ్ళ చేతిలో కమాండ్ లేదు, సైనికులు కమాండ్ చేయలేరు. అక్కడ ప్రధానమంత్రి చేతిలో ఏమీ లేదు. కనీసం ఉగ్రవాదులన్నీ మెలిపించి దేశానిపైన వాళ్ళు విడుస్తున్నారు తప్ప వాళ్ళకు ఏ పరిస్థితి, ఒక ప్రధానమంత్రి సరిగ్గా లేడు, ఒక సైనికులు సరిగ్గా లేరు, ఒక సైనికులు ఉంటే అరెస్ట్ కావాలా? ఈ రకంగా పాకిస్తాన్లో ఉంటుంది.
సార్, ఒకవేళ భారత్కి పాక్కి యుద్ధం జరిగితే ఏ ఏ రాష్ట్రాలకు ఎక్కువ నష్టం జరిగే అవకాశం ఉంది? అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉండనున్నాయి?
భారత్కు పాకిస్తాన్కు యుద్ధం జరిగితే కొన్ని రాష్ట్రాలు జమ్మూ అండ్ కాశ్మీర్లో ప్లస్ గుజరాత్లో ప్లస్ రాజస్థాన్లో ఈ మూడు నాలుగు రాష్ట్రాలు చాలా ఇబ్బందులు పడతాయి. మళ్ళీ ఒకటి, ఈరోజు పాకిస్తాన్ మనతో యుద్ధం జరుగుతుందంటే ఎల్ఓసి మనకు జమ్మూ కాశ్మీర్ నుంచి ఎల్ఓసి అనే ఆక్రమిత ప్రదేశం ఉంటుంది. అది మనకు నాలుగు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. అక్కడ ఉగ్రవాది స్థావరాలు స్థాపించుకున్నారు. అది మనదే, అప్పటి సంధి ఉంది, ఆ ఎల్ఓసి ప్రాంతం మనదే. కానీ పాకిస్తాన్ వాళ్ళు అక్కడ క్యాంపులు పెట్టి ఉగ్రవాదు సమస్త అల్ ఖైదా వాళ్ళు, లష్కర్ తోయిబా వాళ్ళు, జైషే మొహమ్మద్ సంస్థలు, ఐఎస్ఐ సంస్థలు అక్కడ ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి అది ఎల్ఎస్సినే వాళ్ళ స్థావరాలు ఉంటాయి. దాన్ని ధీటుగా ఈరోజు జవాబు ఇవ్వడానికి మన సైన్యం కట్టుబడి ఉంది, ఇప్పుడు అక్కడనే ఉంది.
ఓకే సార్, చివరగా యువతకి మీరేం చెప్తారు ఆర్మీ గురించి కానీ ఈ యుద్ధం గురించి కానీ?
ఈ యుద్ధం గురించి చివరగా ఈ దేశంలో ఏదైతే ఈ యువత తెలుసుకోవాల్సింది ఒక్కటే, మనం అందరం ఐక్యత ఉండాలి. దేశంలో యుద్ధం వస్తే దానికి కట్టుబడి మేము మేము ముందుకు పోతున్నాం, మేము ముందుకు వస్తామనే ధైర్యాన్ని ప్రతి సైనికుడికి ఇవ్వాలి. కుల మత భేదం లేకుండా ఏ కులమైనా ఏ మతమైనా పాకిస్తాన్కి జై అన్న వాళ్ళకు వాళ్ళ నో నాలుక కోసేయాలి. మళ్ళీ పాకిస్తాన్ జిందాబాద్ అంటే వాళ్ళ కాళ్ళ నీరగొట్టే పరిస్థితి చేయాలి. ఇలాంటి వ్యవస్థ ఈ దేశంలో రాకూడదు. అందరం ఐక్యత ఉండాలి. ఒకటేసారి ఈరోజు టీవీలలో చూస్తున్నాం, ప్రతి ఒక్కరు రాజకీయవేత్తలు ఈరోజు డివైడ్లో ఏదో పిచ్చి కూతలు కూస్తూ ఉంటారు. ఇప్పుడు నేను చెప్తున్నా మాజీ సైనికుడిగా, మరి ఈరోజు ఆంధ్రాలో మన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు ఈరోజు సైనికులకు మన ఇల్లు ట్యాక్స్ కానీ వాళ్ళకు మాఫ్ చేయడం జరిగింది. మరి ఈ డివైడ్ చేసే రాజకీయాలు మరి ఈ ఈ విషయాలు మాట్లాడరు. ఇప్పుడు మన ఈ తెలంగాణలో ప్రతి పారామిలిటరీ ఫోర్స్లకు ఇల్లు ట్యాక్స్ కానీ రోడ్ ట్యాక్స్ కానీ ఏమైనా ఉంటే మాకు మాఫు చేసే విధంగా ప్రతి డివైడ్లో ప్రతి రాజకీయవేత్త మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను తప్ప మోడీ ఎందుకు ఆపేసిండు లేకుంటే ఏమవుతున్నది దాన్ని రెచ్చగొట్టే పదాలు మాట్లాడుతున్నారే తప్ప సైనికుడికి ఏమి కావాలా, అతను ఏ స్థితిలో ఉన్నాడు, మరి ఆయన పెన్షన్ ఉందా లేదా, మరి ఆయనకు సరిపోతుందా అనే విషయాలు ఈరోజు సైనికుడిగా గుర్తించి ప్రతి రాజకీయవేత్త సైనికుని మీద ఒక ఏదన్నా విషయాలు ఉంటే భూమి ఉంటుంది, భూమి ఇచ్చే పరిస్థితి చేయాలా, ఇల్లు లేదంటే ఆ సైనికుడికి ఇల్లు ఇచ్చే ప్రయత్నం చేయలేదు తప్ప డివైడ్లో రాజకీయంగా మోడీ ఏం చేస్తున్నాడు, రాహుల్ గాంధీ ఏం చేస్తున్నాడని కాకుండా ఈ విషయాలు మీరు పెట్టుకోవాలని కోరుచున్నా.
సింధూర్ ఆపరేషన్ గురించి, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల గురించి అన్ని వివరాలు ఈరోజు మాతో పంచుకున్నందుకు thank you sir.
నమస్తే.
ఇది ఈరోజు ప్రత్యేకమైన అంశం. మరో అంశంతో మేము ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్.